ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని, అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రాథమిక వైద్య కేంద్రాల్లో సైతం వైద్య సేవల పరికరాలు, ఔషధాలు అందుబాటులో ఉండేలా చర్యలు చేపడుతున్నామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి పేద కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటున్నామని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఉదయం దెందులూరు నియోజకవర్గంలోని పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, పలు ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజలు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తన సమస్యలను అడిగి తెలుసుకుని వినతులు అందించగా సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ భరోసా ఇచ్చారు.
అడ్డంగది.
ఎవరు కూర్చోవాలని ఇరిటేషన్. ఏంటిది? మీ దేవురమ్మా, నీకు ఎక్కడ ఇష్యూ ఉంది ఇప్పుడు? ఆనందరావు వచ్చారా? బా ఏం సత్యనారాయణ గారు కోడిపందాలు వేస్తున్నావా? మానేసావా? ఏ మేదం రూపాయలు రంగయ్య ఏంటో లేదు మిషన్ సమరి పేద రోజు నాకు ఇస్తాం. డాక్టర్తో డాక్టర్తో ఒక లెటర్ తెప్పించు. రమేష్ గారు టిఫిన్ చేసావా?
ఒక్క నిమిషం.
ఉన్నాడు కదా అంటున్నాడు.